అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu Samajam. Telangana పింఛన్దారులకు గొప్ప శుభవార్తని మన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ పింఛన్ శుభవార్తనైతే తెలియజేశారు. మరి వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,000, అలాగే వికలాంగులకు 6,000 పెంచి పింఛన్ అయితే ఆసరా చేయూత పెన్షన్ అయితే అందించబోతున్నారు. ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే 10/8/2025 ఆదివారం నాడు ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. అదేవిధంగా ఈ ఆసరా చేయూత పెన్షన్ని ముందుగా ఏ జిల్లా వారికి అందించబోతున్నారు, ఎన్ని జిల్లాల వరకు ఈ ఆసరా చేయూత పెన్షన్ని ఒకేసారి అందించబోతున్నారు అనే దానిపై కూడా నేను ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీని అయితే ఇవ్వబోతున్నా. మరియు ఈ ఆసరా చేయూత పెన్షన్కి ఎవరైనా అర్హులై ఉండి కూడా మీకు పెన్షన్ రాకుంటుంటే ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఏ పత్రాలు ఇవ్వాలి, మరి ఎవరిని కలవాలి అనే దానిపై కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీ అయితే అందించబోతున్నాను అన్నమాట. దానికోసం మీరు కనుక మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అన్నమాట. మరి నా నుండి ఇంకో చిన్న విన్నపం ఏంటంటే, మన ఛానల్ని మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీరు నాకు చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని ఇదివరకు ఉన్న పద్ధతి అంటే ఏలు ముద్ర ద్వారా లేకుంటే సంతకం ద్వారా కాకుండా ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే కంటి చూపు ద్వారా ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దీనివల్ల మనకి ఎలాంటి నష్టం అయితే ఏమి ఉండదు. ఆసరా చేయూత పెన్షన్ త్వరగా ప్రాసెస్ అందించే విధంగా ప్రజలకు త్వరగా పెన్షన్లు ఇవ్వాలి, లేట్ అవ్వకుండా అనే విధంగా ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారనమాట. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని ఈ నెల 15, ఆగస్టు 15 నాడు లీస్ట్ అయితే పెన్షన్దారుల యొక్క లీస్టు విడుదల చేయబోతున్నారు. దీనికోసం ఆల్రెడీ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మరియు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా నాయకులు, అధికారులు ఒక సర్వే అయితే చేపట్టారనమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పింఛన్దారులు ఉన్నారు, ఎంతమందికి అర్హులై ఉన్నారు, కొత్త పింఛన్దారులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళని కూడా జోడించాలా, అదేవిధంగా ఈ పింఛన్ కోసం సుమారు ఎన్ని నిధులు అవసరం కాబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా అనే దానిపై కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సర్వేని అయితే చేశారనమాట. మరి మన ఇంత ఎలక్షన్స్ కంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ 6 గ్యారెంటీలు అందిస్తామని చెప్పారు. దీనిలో 4 గ్యారెంటీల వరకు సుమారు ఖరారు చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ పింఛన్పై చాలా నిసంతృప్తితో ఉండడంతో మరియు ఫ్యూచర్లో సర్పంచ్ ఎన్నికలు కూడా ఉండడంతో ఈ ఆసరా చేయూత పెన్షన్ని ఈ నెలలో సెప్టెంబర్లో అందించే విధంగా చూస్తున్నారు. ఎందుకంటే పెన్షన్ ఓట్లు కూడా వస్తున్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్పై కొద్దిగా అసంతృప్తితో ఉండడంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఆసరా చేయూత పెన్షన్ని త్వరగానే రిలీజ్ చేయబోతున్నారు అన్నమాట. దీనికోసం ఆగస్టు 15 లిస్టు రిలీజ్ చేసి ఆ లిస్టులో ఉన్న ప్రజలందరికీ మరి సెప్టెంబర్ మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ నియోజకవర్గంలో వారి ఎమ్మెల్యేలతో పాటు డిస్టిక్ కలెక్టర్లు వీళ్ళంతా ఒక ప్రోగ్రామ్ లాగా కనెక్ట్ చేసి అక్కడ పెన్షన్దారులందరికీ పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు అనే దానిపై మనకైతే పూర్తి స్పష్టత అనేది ఇచ్చారనమాట. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ ఎలాంటి కట్టింగులు లేకుండా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,000, అలాగే వికలాంగులకు 6,000 పెంచి డైరెక్ట్గా పెన్షన్దారుల చేతిలో ఈ పెన్షన్ అయితే అందించబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా పెన్షన్లు ఒకవేళ మీరు అర్హులై ఉండి పెన్షన్ రాకుంటుంటే ఎలా అప్లై చేసుకోవాలి అనే దానిపై మీకు తెలియకపోతే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా కామెంట్స్ కనుక పెడితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు పెన్షన్ ఎలా రావాలి, ఎవరిని కలవాలి, అదేవిధంగా ఎలా ప్రాసెస్ చేసుకోవాలి పెన్షన్ కోసం అనే దానిపై నేను పూర్తి స్పష్టత అయితే ఇస్తాను అన్నమాట. ఇంతవరకు ఈ వీడియోలో మీకు ఎక్కడో ఒక్కడ వాల్యూ పాయింట్ అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. నేను నెక్స్ట్ ఇంకా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తెలంగాణ మరియు ఆంధ్ర గురించి చెప్పబోతున్నా. అంటే పథకాల గురించి, సంక్షేమ పథకాలు మరియు గవర్నమెంట్ జాబుల గురించి, వీటి గురించి అన్నీ మన ఛానల్లో రాబోతున్నాయి అన్నమాట. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సరిపోతుంది. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching. Thank you.